ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అపోజిషన్ లీడర్గా ఉన్నారు. హయ్యెస్ట్ అసెంబ్లీకి ఇప్పటి వరకు ఎవరు వెళ్ళని విధంగా ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరిగింది. ఇదే రోజు ఆయన ముఖ్యమంత్రిగా ముప్పై సంవత్సరాలు నిండడం జరిగింది. ముప్పై సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిని మొట్టమొదటి సీఎంగా మొత్తం మొట్టమొదటి రోజు ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు చూసుకుంటే ముప్పై సంవత్సరాలు పూర్తయింది. ఈ ముప్పై సంవత్సరాల్లో ఆయన దేశంలో అత్యుత్తమమైన రాజకీయ నాయకుడు. దేశంలో ఒక రాజకీయ నాయకుడికి ఇంతకన్నా ఎక్కువ విజన్ ఉండే పరిస్థితి లేదు. అంటే హయ్యెస్ట్ విజన్, ఈ దేశం ప్రపంచంలో నెంబర్ వన్ అవ్వాలి, తెలుగు వాళ్ళు ప్రపంచంలో నెంబర్ వన్గా ఎదగాలి, అలాగే ఆంధ్రప్రదేశ్ దేశంలో నెంబర్ వన్ రాష్ట్రం అవ్వాలని ఒక విజన్తో ముందుకు వెళ్ళిన నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంతైనా చెప్పుకోవచ్చు, కానీ అందులో ముఖ్యమైన ఘట్టాలు మనందరికీ తెలుసు. సంక్షేమంలో చూసుకుంటే ఒక పారదర్శకంగా ముందుకు తీసుకెళ్ళడం, ప్రజల వద్దకు పాలన అనే ఒక కార్యక్రమం పెట్టి ఫస్ట్ టైం ఇన్ ఇండియా మొత్తం ప్రజల వద్దకే పాలన తీసుకెళ్ళడం జరిగింది. ఎంఆర్ఓల్ని, ఎం ఎండిఓల్ని, లేకపోతే అక్కడున్న అగ్రికల్చర్ ఆఫీసర్ని, అలాగే వెటనరీ డాక్టర్స్ని, హెల్త్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా ప్రజల వద్దకే తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా ప్రజల భాగస్వామితో జన్మభూమి అనే కార్యక్రమాన్ని మొట్టమొదట అంటే దేశ విదేశాల్లో సెటిల్ అయిన మరి ఆంధ్రులు కానీ, అలాగే గ్రామాల్లో కానీ, లేకపోతే పట్టణాల్లో ఉన్న జన్మభూమి అంటే సొంత భూమి మీద ప్రత్యేకమైన ఆసక్తి ఎవరికైనా ఉంటుంది. దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలి, ఏ విధంగా ఉన్న ఊరిని బాగు చేసుకోవాలి అనే ఒక మంచి ఐడియా మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో జన్మభూమి అనే కార్యక్రమం చేపట్టి కొన్ని లక్షల కిలోమీటర్లు కొన్ని లక్షల కిలోమీటర్లు మామూలుగా సీసీ రోడ్లు కానీ, లేకపోతే మట్టి రోడ్లు వేయడం కానీ, లేకపోతే అక్కడ బిల్డింగ్లు కట్టడం కానీ, స్కూల్స్ బిల్డింగ్లు కానీ ఇవన్నీ కూడా ఆ రోజు చేపట్టడం మనం అందరం చూసాం. తద్వారానే దేశంలో చాలా రాష్ట్రాలు కూడా ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజా చైతన్యంతో గ్రీన్ అండ్ క్లీన్ అనే కార్యక్రమం. అదే సంక్షేమంలో చూసుకుంటే చాలా ఒకటి రెండు కాదు, ఈ ఈ రాష్ట్రంలో ఈ దేశంలో మనకి అసమానత ఎక్కువ, ఎస్సీ ఎస్టీ బీసీ వీరిని మీద తీసుకురావడానికి ఆయన చేసుకున్న చర్యలు, మరి బీసీల కోసం ఆదరణ పథకం పెట్టడం, కమ్మరి, కుమ్మరి, ఇంకా చేనేత అందరికి కూడా ప్రతి ఒక్కరికి వారికి ఇన్స్ట్రుమెంట్లు ఇవ్వడం, వారికి లేకపోతే మా బ్యాంకుల ద్వారా ఫైనాన్స్ చేయడం, ఆదరణ పథకంతో కొన్ని లక్షల కుటుంబాలు బాగుపడడం మనం చూసాం. అదేవిధంగా ఎస్సీల రక్షణ కోసం పొన్నయ్య గారితో ఒక కమిషన్ వేయించడం మనందరికీ తెలుసు. తద్వారానే ఆ రోజు చాలా హక్కులు వచ్చాయి ఎస్సీలకి. ఈరోజు ఎస్సీలు మరి తలెత్తుకొని నడుస్తున్నారంటే పొన్నయ్య గారు ఇచ్చిన రికమెండేషన్స్ చాలా వరకు మరి చంద్రబాబు హయాంలో తర్వాత వచ్చే ప్రభుత్వాలన్నీ కూడా చేపట్టడం వల్లే ముందుకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మరి ఆయన ఈయన మన చంద్రబాబు నాయుడు హయాంలోనే బీసీలకి, మహిళలకి స్థానిక సంస్థల రిజర్వేషన్, ఆ రిజర్వేషన్స్ మరి బీసీలకి అయితే థర్టీ ఫోర్ పర్సెంట్ వరకు ఇవ్వడం జరిగింది. ఈరోజు చూసుకుంటే మైనార్టీల విషయంలో వారి భద్రత, అలాగే మరి ఆయన ఎక్కువగా మహిళలకి ఎప్పుడూ కూడా ఆయన నాయకత్వం, మహిళ బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, ఆ గ్రామం బాగుంటుంది, ఆ సొసైటీ బాగుంటుంది, ఆ రాష్ట్రం దేశం బాగుంటుంది అని నమ్మే నాయకుడు చంద్రబాబు నాయుడు. అందుకోసమే డ్వాక్రా గ్రూపుల్ని దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ని ఎక్కువ శాతం ప్రతి మహిళను కూడా అందులో ఇన్వాల్వ్ చేసి వారు స్వయంశక్తిగా వారి కాళ్ళ మీద వారు నిలబడేటి, చివరికి ఏమైంది, మనకు పురుష ఆధిక్యత ఉన్న ఈ సమాజం మహిళా ఆధిక్యతకు తీసుకొచ్చే అంతవరకు కూడా మరి చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి. ఈరోజు ఒక డూ డ్వాక్రా గ్రూపులో మెంబర్ ఉంటే మూడు నుంచి ఐదు లక్షలు వారు వెంటనే అప్పు తీసుకునే పరిస్థితి. లేదా ఒక ఏదైనా మనం ఒక సొసైటీ తీసుకుంటే ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూపు పది పది లక్షల వరకు, ఇరవై లక్షల వరకు కూడా అప్పులు తీసుకునే పరిస్థితి ఈరోజు రావడం జరిగింది. ఇవన్నీ ప్రతిదీ కూడా ఇదంతా సంక్షేమం విషయంలో తీసుకుంటే, సంస్కరణల విషయంలో తీసుకుంటే సంస్కరణలో ఆయన నెంబర్ వన్. ఇప్పుడు మనం విద్యుత్ ఈరోజు అందరికీ కూడా నిరంట నిరంకాటంగా ఇరవై నాలుగు గంటలు వస్తుందంటే ఆయన తీసుకున్న సంస్కరణలని మనందరికీ తెలుసు. దేశంలోనే మనం తీసుకున్న తర్వాత దేశం అంతా కూడా దాన్ని ఈరోజు ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా మరి ఆయన విజన్ విమానాశ్రయాలు ప్రైవేటేషన్ అవ్వాలి, ఎందుకంటే అప్పటి వరకు ఒకే ఒకటి ఉండేది మనకి ఎయిర్ ఇండియా, ఇండియన్ ఎయిర్లైన్స్. తర్వాతే ఎప్పుడైతే మనం ప్రైవేటైజ్ చేసామో విమానాశ్రయాలు, తద్వారానే మరి విమానం సంబంధించిన కంపెనీలు కూడా చాలా రావడం జరిగింది. ఈరోజు దేశంలో మరి ప్రపంచంలోనే మనం ఏ అంటే ఎయిర్లో ఈరోజు చాలా ముందున్నాం. ఏరోనాటికల్లో కానీ లేకపోతే ఎయిర్ ఇండస్ట్రీలో చాలా ముందు వచ్చాం. ఇవి ఇవన్నీ కూడా జీడిపిని బాగా పెంచడం జరుగుతుంది. ఉదాహరణకి మనం హైదరాబాద్ తీసుకుంటే హైదరాబాద్లో ఉన్న మన ఏదైతే రాజీవ్ గాంధీ విమానాశ్రయం ఉందో, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందో, దాని ద్వారా తెలంగాణ రాష్ట్రానికి సెవెంటీన్ పర్సెంట్ జీడిపి ఇస్తుంది. అంటే ఒక విమానాశ్రయం ఈరోజు ఆ రాష్ట్రం ఎంత బాగా గ్రో అవుతుందో మనకు ఒక ఉదాహరణ. అందుకోసం ఈరోజు ఆయన వేసిన తొలి అడుగు ఈరోజు దేశం అంతా కూడా మరి విమానాశ్రయం, కొత్త విమానాశ్రయం రావడం జరిగింది ప్రైవేట్ దాంట్లో. అలాగే టెలికామ్ సంబంధించిన సంస్కరణలు కూడా ఆయన ఆ రోజుల్లో కీలక మరి సూచనలు ఇవ్వడం, తద్వారా ఈరోజు ప్రతి ఇంట్లో ప్రతి మనిషి దగ్గర కూడా మరి మొబైల్ రావడం జరిగింది. అదేవిధంగా ఆయన మరి పీపీపీ విధానంలో ఆ రోజు మరి నేషనల్ హైవేస్లో కూడా ఆయన ఆ రోజు వాజ్పేయి చెప్పి మొట్టమొదట ఎన్హెచ్ మన విశాఖపట్నంలోనే వేయడం జరిగింది. అంటే ఆయన ఆ విజన్ని ఆ రోజుల్లో ఉన్న మరి ఏదైతే యునైటెడ్ ఫ్రంట్ అప్పుడు ఆయన వెళ్ళి దగ్గరుండి ప్రధానమంత్రి నచ్చజెప్పి ఆ రోజు నేషనల్ రోడ్స్ ఒక అంకురార్పణ చేయడం జరిగింది. అలా చూసుకుంటే అలాగే మరి ఆయన మనకు తెలుసు, మరి హైదరాబాద్ ఒక ఎగ్జాంపుల్, ఐటీకి ఆయన ఇచ్చిన ప్రాధాన్యత అయితేనే హైటెక్ సిటీ కట్టడం ద్వారా ఈరోజు పది లక్షల మందికి ఉద్యోగాలు తెలంగాణలో రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మరి అది ఆ హైటెక్ సిటీకి ఇచ్చే ముందు కూడా ఆయన హయాంలో ఇంజనీరింగ్ కాలేజీలు పెద్ద ఎత్తున ఇవ్వడం వల్ల మరి దేశంలో ఎక్కడా లేని విధంగా మహారాష్ట్ర, తమిళనాడు తర్వాత మనమే హైయెస్ట్ ఇంజనీరింగ్ని ఈరోజు ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఇప్పుడు తర్వాత ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ టోటల్గా చూసుకుంటే దేశంలోనే హైయెస్ట్ ఈరోజు ఇంజనీర్లు ప్రొడ్యూస్ అవుతున్నారు మన రాష్ట్రాల్లో. అదేవిధంగా మన ఆ రోజుల్లో ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ పెడితే చాలామంది నవ్వారు. కానీ ఆ విజన్ ట్వంటీ ట్వంటీ మరి తెలంగాణకి ఏ విధంగా హెల్ప్ అయిందో మనం చూస్తున్నాం. ఈరోజు దేశంలో మరి హైయెస్ట్ రెవెన్యూ ఉన్న మరి రాష్ట్రం తెలంగాణ. దానికి మూల పురుషుడు ఒక విధంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు. ఆయనకున్న విజన్ని విజన్ ట్వంటీ ట్వంటీ ద్వారానే ఈ హైదరాబాద్ ఈరోజు మరి ముందుకెళ్ళిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే మరి ఆయన ఎం సీఎం అయిన తర్వాత ఇప్పటి వరకు కూడా టీచర్ల విషయంలో అంటే విద్యా విద్య విషయంలో లక్ష ఎనభై వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. డిఎస్సీలు తీయడం జరిగింది. నిన్నగాక మొన్న మెగా డిఎస్సి కూడా తీయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఒక ముందు చూపుతో సొసైటీ ముందుకెళ్ళాలి, మరి హయ్యెస్ట్గా ఉద్యో ఉద్యోగాలు రావాలన్నా లేకపోతే చదువే ఇంపార్టెంట్ అనే ఒక దృక్పథంతోనే ఇవన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా మరి లాస్ట్ గవర్నమెంట్లో కూడా మోడీ గారు కూడా ఈ డిజిటల్ కరెన్సీకి సలహాలు ఇవ్వడం మనం చూసాం. ఆయన నేతృత్వంలోనే చాలా వరకు ముందుకెళ్ళడం చూసాం. అలాగే స్వచ్ఛ భారత్ కమిటీలో కూడా ఆయన మెంబర్ని వేశారు. తద్వ తద్వారానే ఈరోజు దేశం అంతా కూడా ఆయన తీ ఆయన చేసిన సూచనలు పాటిస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి అదేవిధంగా మనం చూసుకుంటే పేదవాడిని దృష్టిలో పెట్టుకొని అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. అన్నా క్యాంటీన్ ద్వారా ఈరోజు చిన్న చిన్న టౌన్స్లో కానీ లేకపోతే మరి పట్టణాల్లో ఈరోజు చాలామంది పేదలకి చాలా సహాయం చేస్తుంది అన్నా క్యాంటీన్. ఈ విధంగా ముందుకెళ్తూ వీటన్నిటి కూడా రైతే ముఖ్యమని, రైతుకి మరి వాటర్ అనేది మనకు తెలుసు. ఏదైతే వాటర్ నదులు అనుసంధానం చేస్తేనే ఈ దేశం నెంబర్ వన్ అవ్వడానికి అన్ని విధాల అంటే ఉంటుందని చెప్పి నమ్మి ఈరోజు దేశంలో మొట్టమొదటిసారి మన రాష్ట్రంలోనే మన జిల్లాలో వంశధార నాగావళి కూడా అనుసంధానం చేయడం జరిగింది. ఈరోజు నాగావళి నుంచి మరి గోదావరి గోదావరి కృష్ణ ఇవన్నీ కూడా అనుసంధానం చేయాలని, ఈ రాష్ట్రంలో ప్రతి ఎకరాకి నీరు ఇవ్వాలని ఒక విజన్తో ముందుకెళ్ళడం జరుగుతుంది. నిన్నకాక మొన్న కుప్పంలో కూడా నీరు ఇవ్వడం మనం చూసాం. ఈ విధంగా ఈ నీరుని సద్వినియోగం చేసుకోవాలనేది ఒక పెద్ద థాట్ ప్రాసెస్తో, అలాగే పోలవరాన్ని రానున్న కాలంలోనే ఇంకో సంవత్సరంన్నరలోనే దాన్ని పూర్తి చేయాలని కూడా ఒక ఒక మంచి అంటే దృఢ దృఢ నిశ్చయంతో ముందుకెళ్ళడం మనం చూస్తున్నాం. అలాగే మరి ఆయన వచ్చిన తర్వాతనే పోలవరం ఏ విధంగా వెళ్తుందో అమరావతి కూడా మనకి ఒక రా ఇంత రాష్ట్రం మరి జీడిపి ఇస్తున్న రాష్ట్రం ఒక రాజధాని లేదు. అలాంటిది ఈరోజు అరవై వేల కోట్ల రూపాయలతో రాజధాని పనులు ప్రారంభమయ్యాయి. ఇంకొక మూడు సంవత్సరాల్లో అమరావతి ఓ బెస్ట్ క్యాపిటల్గా దేశంలోనే బెస్ట్ సిటీగా ఏర్పడడానికి అన్ని ఏర్పాట్లు ఒక విజన్తో ముందుకెళ్తున్న నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్ని విధాల ఒక అంటే రియల్ ట్రాన్స్పరెన్సీ కోసం, రియల్ టైం గవర్నెన్స్ ఒక ఇవన్నీ కూడా ట్రాన్స్పరెన్సీ కోసం పనిచేస్తున్న నాయకుడు. అందుకోసం ఈరోజు ఈ దేశంలో ఎవరు ఏ ఇంటర్వ్యూలు అడిగినా who is the best C M అంటే చంద్రబాబు నాయుడు అని చెప్పుకోవడం జరుగుతుంది. అందుకోసం ఆయన జీవితం సార్థకమైంది అన్ని విధాలా. ఆయన చేస్తున్న కార్యక్రమాలు పేదవాడికి మరి పెద్దవాడు అవ్వాలి, ధనవంతుడు అవ్వాలంటే ఆయన మా పెట్టిన కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఈ ఈ రాష్ట్రంలో ఉన్న డిఫరెన్సెస్ తగ్గుతూ అందరూ కూడా మరి వారి జీవన పరిస్థితులు పెంచుకోవడానికి అన్ని విధాలా ఆయన తీసుకున్న మార్గదర్శనం ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన అభినందిస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను.